గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనములో, గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనములో, క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. ఒక మంచి మాట అండి, జాగ్రత్తగా చూడండి. క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. విశ్వాసం ఉన్న వారందరూ కూడా దేవునికి కుమారులే. విశ్వాసం ఎలా వస్తుంది మనకి?
వినుట వలన
వినుట వలన విశ్వాసం వస్తుంది. ఎవరి గురించి వినాలి?
క్రీస్తు
క్రీస్తును గూర్చిన వినుట వలన. రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది. వినుట వల్ల విశ్వాసం వస్తుంది. ఆ వినుట క్రీస్తును గురించిన మాట వలన మనకు విశ్వాసం వస్తుంది. అయితే యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు అంటున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు గురించి మనకు పూర్తిగా తెలిస్తే ఆయన యందు మనకు విశ్వాసం వస్తుంది. పక్కన చూడండి, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవయో వచనములో, ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవయో వచనములో, అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశించబడిన వారైన ఎడల, క్రీస్తునందు మనము సత్యం ఎలా నేర్చుకోవాలంట? క్రీస్తునందు సత్యం ఉన్నది, ఆ సత్యము ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకుంటే అప్పుడు మనం విశ్వాసులం అవుతాం, విశ్వాసంలో మనం అభివృద్ధి చెందుతాం. ఇప్పుడు క్రీస్తునందు సత్యం అనేది ఉన్నది ఉన్నట్టుగా మనం నేర్చుకోలేదనుకోండి, మనకు అన్ని డౌట్లే ఉంటాయి. బైబిల్ మొత్తం అన్ని ప్రశ్నలే వస్తాయి. ఈయన దేవుడా, దేవుని కుమారుడా, పరలోకంలో పుట్టాడా, భూలోకంలో పుట్టాడా, ఈయన పెద్ద దేవుడు, ఈయన చిన్న దేవుడు, సృజించబడినవాడు దేవుడు ఎలా అవుతాడు, ఇవన్నీ వస్తాయి. ఎప్పుడు? క్రీస్తునందు సత్యము ఉన్నది ఉన్నట్టుగా మనం నేర్చుకున్నప్పుడు. క్రీస్తునందు సత్యము ఉన్నది ఉన్నట్టుగా మనం నేర్చుకుంటే ఆయన దేవుడా, దేవుని కుమారుడా, దేవుని కుమారుడుగా ఎందుకు కనబడ్డాడు, పరలోకంలో నిత్యుడా, నిత్యుడు కాదా, దేవుడా, దేవుడు కాదా, ఇవన్నీ క్లియర్ అయిపోతాయి. ఎప్పుడు? క్రీస్తునందున్న సత్యం అనేది ఉన్నది ఉన్నట్టుగా మనం నేర్చుకుంటే. ఎఫెసు సంఘంతో పౌలు గారు అదే మాట్లాడుతున్నారు. అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశించబడిన వారైన ఎడల మీరు అలాగూ క్రీస్తును నేర్చుకున్నవారు కాదు.
ఆయన
చూడండి, బాప్తిసం పొంది కొన్ని సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది క్రైస్తవ సమాజం. కారణం ఏంటంటే క్రీస్తులో మనము ఎదగలేకపోతున్నాం. ఎదగలేకపోవడానికి కారణం ఏంటి? ఆయన ఎవరో సంపూర్ణంగా మనం నేర్చుకోలేదు. క్రీస్తునందు ఉన్న సత్యము ఉన్నది ఉన్నట్టుగా మనం నేర్చుకోలేదు కాబట్టి మనం విశ్వాస విషయంలో ఎదగలేకపోతున్నాం. కానీ ఎదిగిన వారు, ఎరిగిన వారు, రుచి చూసి ఎరిగిన వారు ఎలా ఉన్నారో తెలుసా? ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాస వీరులంట వాళ్ళందరూ కూడా. విశ్వాస వీరుల గుంపు ఉందంట. మేఘము వలె వాళ్ళందరూ మనల్ని ఆవరించి ఉన్నారంట. ఎవరు వీళ్ళందరూ? విశ్వాసములో క్రీస్తునందు ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకున్నవారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొత్తం మనం చదివితే ఎంతమంది విశ్వాస వీరులు ఉంటారు ఇక్కడ.
పన్నెండు వచనం పన్నెండు ఒకటి
పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో కూడా ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున, పదకొండో అధ్యాయం మొత్తం చదువుకుంటూ వస్తే పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో ఆ విశ్వాస వీరులందరూ కూడా మన చుట్టూ మేఘము వలె ఆవరించి ఉన్నారంట. ఎవరు వీళ్ళందరూ? క్రీస్తునందు ఉన్నది ఉన్నట్టుగా ఎరిగిన వారు, రుచి చూసి ఎరిగిన వారు. అందుకే వాళ్ళందరూ కూడా విశ్వాస వీరులు. ఆ విశ్వాస వీరులు ఇప్పుడు మనందరికీ మేఘము వలె మన చుట్టూ ఆవరించి ఉన్నారంట. కానీ మనం మాత్రం విశ్వాస విషయంలో ఎదగలేకపోతున్నాం. కారణం ఏంటంటే క్రీస్తునందు ఉన్న సత్యము ఉన్నది ఉన్నట్టుగా మనం నేర్చుకోలేదు. క్రీస్తునందు ఉన్న సత్యము ఉన్నది ఉన్నట్టుగానే మనం నేర్చుకోకపోతే విశ్వాసము ద్వారా దేవునికి కుమారులం ఎలా అవుతాం? అర్థమవుతుందా నేను చెప్తున్నాను? విశ్వాస విషయంలోనే మనం ఫెయిల్ అవుతున్నప్పుడు విశ్వాసం ఉన్నవారే దేవునికి కుమారులు అనబడతారు. మనకి విశ్వాసం ఎలా వస్తుంది? క్రీస్తునందు ఉన్న సత్యం అనేది ఉన్నది ఉన్నట్టుగా మనము నేర్చుకుంటే, నేర్చుకోవటం అంటే వినటమే. ఇప్పుడు అదే మనం సరిగ్గా ఉపదేశించలేదు. ఉపదేశించేవాళ్ళు ఉపదేశించేవాళ్ళు చెప్పేవాళ్ళు మనకు అలా చెప్పలేనప్పుడు ఆ యేసు ప్రభుని మనం ఎలా అంగీకరిస్తాం? ఏమని అంగీకరిస్తాం? సో కాబట్టి క్రైస్తవ సమాజంలో ఇంత గలిబిలికి కారణం మనకు ఉపదేశించే వాళ్ళు కూడా, మనకు వాక్యం చెప్పే సేవకులు కూడా క్రీస్తునందున్న సత్యం అనేది ఉన్నది ఉన్నట్టుగా బోధించేవారై ఉండాలి. అలాంటి వారినే మనం చూజ్ చేసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని చూజ్ చేసుకుంటే ఇలాంటి సమస్యలే వస్తాయి. ఎవరు యేసుక్రీస్తు ప్రభు గురించి క్రీ క్రీస్తు గురించి సంపూర్ణంగా ఎవరు చెప్పగలరో మనం వెతికి కనుగొనాలి. ఎవరొకరులండి ఏదైతే ఏమింటే అందరూ బైబిల్లో చెప్తున్నారు కదా, అందరూ యేసు ప్రభు గురించి చెప్తున్నారు కదా అంటే ఖచ్చితంగా మోసపోతాం. ఎందుకంటే మన విశ్వాస విషయంలో ఎదగాలంటే క్రీస్తునందున్న సత్యం అనేది ఉన్నది ఉన్నట్టుగా బోధించేవారు మనకు కావాలి.
దాన్ని థియాలజీలో క్రిస్టాలజీ అంటారు. ఒక శాస్త్రం ఉంది యేసుక్రీస్తు ప్రభు గురించి నేర్చుకోవటం కోసం. అలా నేర్పేవాళ్ళు కావాలి మనకి. అలా కాకుండా యేసు ప్రభు అంటే కొంతసేపు దేవుడని, కొంతసేపు దేవుడు కాదని, కొంతసేపు దేవుని కుమారుడని ఇలా అనుమానంగా వాళ్ళే చెప్తుంటే మనమేం నేర్చుకుంటాం? సో కాబట్టి మన విశ్వాస విషయంలో ఎదగలేము. అలాంటప్పుడు దేవుని కూడా కుమారులు అవ్వలేము.